నమస్తే అండి. అంతర్జాతీయ వేదికగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనపై ప్రశంసలు దక్కాయి. రష్యాలో జరిగినటువంటి మేయర్ల సదస్సుకు వర్చువల్గా హాజరైన అనంతపురం మేయరు మహమ్మద్ వాసీం గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు చేసినటువంటి విద్యా సంస్కరణలపై ప్రజెంటేషన్ ఇచ్చారు ఆయన అక్కడ రష్యాలో. అయితే పాఠశాలల్లో నాడు నేడు ట్యాబులు పంపిణీ, ఇంగ్లీష్ మీడియం ఇట్లాంటివి ఇటువంటివన్నీ కూడా వైఎస్ జగన్ చేసినటువంటి మంచిని, వాటి ప్రయోజనాలను అంతర్జాతీయ డిజిటల్ వీక్ సెమినార్లో మేయర్ వివరించారు. కాగా రాష్ట్రంలో పెట్టుబడులను పెద్ద ఎత్తున ప్రోత్సహించే విధంగా గత సీఎం జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాలకు మరోసారి కేంద్రం గుర్తింపు లభించినటువంటి సంగతి తెలిసిందే. సులభతర వాణిజ్య ర్యాంకుల కోసం కేంద్ర వాణిజ్య మంత్రిత్వ శాఖ రూపొందించినటువంటి వ్యాపార సంస్కరణల కార్యాచరణ ప్రణాళిక రెండు వేల ఇరవై రెండు అమల్లో సంబంధించి ఆంధ్రప్రదేశ్ రెండవ స్థానంలో నిలిచింది. గుజరాత్, తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక వంటి రాష్ట్రాల కంటే ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ ముందంజలో ఉంది. ఇదే విషయాన్ని కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ రెండు రోజుల క్రితం ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన ఏపీలో అమలవుతున్నటువంటి పారిశ్రామిక విధానాలను, సంస్కరణలను ప్రశంసిస్తూ ఆంధ్రప్రదేశ్ పనితీరు బేష్ అని స్పష్టం చేశారు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.